హాయ్ అండి, welcome back to my channel Amyra Mehrish. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి దొడ్డు ఉప్మా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. దొడ్డు ఉప్మా అంటే చాలామందికి ఇష్టం ఉండదండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ ఇష్టంగా తింటారు. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, రెండు ఎండుమిర్చిలు కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు రెమ్మల కరివేపాకు వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అందులో కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, తురుముకున్న అల్లాన్ని వేసి కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. అందులో కట్ చేసుకున్న క్యారెట్, బీన్స్, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసేసి ఒక పెద్ద టమాటా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. మన వెజిటేబుల్స్ అన్నీ కుక్ అవుతా కుక్ అయ్యే తర్వాత వన్ కప్కి వన్ కప్పు దొడ్డు ఉప్మాకి మూడు కప్పుల వాటర్ పోసి వాటర్ మరుగుతు మరుగుతుండగా దొడ్డు ఉప్మాను వేసుకొని లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. అంతే అండి, మన ఈజీ దొడ్డు ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. ఈ ఉప్మాను ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.